Vijay Sai Reddy గారి కథ రోజుకు మలుపు తిరుగుతుంది. అసలు ఏమైంది?
యాక్చువల్గా చెప్పాలంటే ఫుల్ సినారియోలో మళ్ళీ చెప్తాను, నెక్స్ట్ ఏమైందో దాని అప్డేట్ కూడా ఇచ్చుకుందాం. ఒక భర్త అనుకోకుండా ఒక భార్య దగ్గరికి, విడిపోయిన భార్య దగ్గరికి రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చాడు అంటే భార్యతో విడిపోయినప్పటికీ పిల్లలు ఉన్నారు కదా చూడ్డానికి అనేసి వచ్చాడు. టూ థౌజండ్ థర్టీన్లో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఎస్టీ వీళ్ళది కులము. అయితే గిరిజన సంప్రదాయం ప్రకారంగా వీళ్ళకి పెళ్లి జరిగింది, ఓకేనా. ఆ తర్వాత కవలలు పుట్టారు. ఎందుకో వీళ్ళిద్దరి మధ్యలో కొంచెం పొరపొచ్చాలు వచ్చాయి. నెక్స్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్కి విడిపోయారు. ఏం జరిగింది, ఈయన పేరు ఏంటంటే Madan Mohan, ఈమె పేరు కలింగిరి Shanti, ఓకేనా. ఈవిడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసేది, ఒక మంచి స్థాయి అధికారిని. అంటే ఎట్లాంటి స్థాయి అంటే వాళ్ళ డెసిగ్నేషన్లో చెప్తే జనాలకు అర్థం కావు, కానీ డైరెక్ట్గా మంత్రులతో ఈవెన్ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అక్కడ వచ్చినా కూడా, సార్ ఈ స్థలం మనదే, ఇక్కడ నుంచి ఇది మనది, ఇవి ఇది సంగతి, ఇక్కడ ఇది చేస్తున్నాం, ఈ కౌంట్ చేస్తే నగలు ఇన్ని వచ్చాయి, ఇట్లాంటి కొన్ని పనులని వాళ్ళకి చెప్తారు కదా, ఆ స్థాయి వ్యక్తి అనమాట ఈ ఆమె జాబ్. అంటే మంత్రులతో సత్సంబంధాలు బాగా ఉంటాయి. మంత్రులు కూడా ఏమంటే ఆ శాంతిని అడగండి చేసి పెడతారు. అలా
ఇంతకా ఆమె ఎవరు?
ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంది, గవర్నమెంట్ ఎంప్లాయీ. ఓ యాభై ఐదు వేలు యాభై మూడు జీతం, ఓ బండి, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే అది ఇది ఇది కలిపి కొంపో కొల్లేరో ఏదో ఒకటి ఇస్తారు కదా, ఓ ముప్పై ఐదు అటు ఇటు ఓ లాకారం వరకు వస్తుంది. ఈ హస్బెండ్ కూడా మంచి ప్రొఫెసరే, ఇతనికి కూడా ఓ రెండు లక్షల వరకు జీతం వస్తుంది. ముగ్గురు కలిసి హ్యాపీగా బ్రతుకుతున్నారు. వీళ్ళకు కవలలు. గొడవలు ఎక్కడ వచ్చాయి అంటే ఈమె ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కదా, పాపం మంత్రి స్థాయి వ్యక్తులతో తిరుగుతుంది. మంత్రులు పొద్దున ఐదు గంటలకి లేచి పనులు మొదలు పెడతారు, ఈవిడ నాలుగు గంటలకి లేచి వెళ్ళిపోవాలి. రాత్రి ఎప్పుడో వస్తుంది, పొద్దున్న వెళ్తున్నావు రాత్రి వస్తుంది, నేను నిద్ర చేస్తే నువ్వు కనబడట్లా, రాత్రి ఎప్పుడో వస్తున్నావు, అసలు ఏంటి నేను చూద్దామంటే కనబడట్లేదు, ఏంటి అంత వర్క్ అంత ప్రెషర్ ఉన్నప్పుడు ఎందుకు అది చేయడము, అవసరం లేదు కదా, నేను సంపాదిస్తున్నా కదా, ఉండు కదా, అదేంటి గవర్నమెంట్ జాబ్ అంత మంచి జాబ్ వస్తుంటే నన్ను ఎందుకు వద్దంటున్నావు, ఈ రకమైన గొడవలు అంతే. ఇక ఈ దాంతో ఉండను ఉండను నీతో నాకు అనవసరం అనే రేంజ్కి వచ్చి విడిపోయారు వీళ్ళు. ఇక ఎంత విడి ఎలా విడిపోయారు, గిరిజన సాంప్రదాయం ప్రకారంగానే విడిపోయారు. అంటే వీళ్ళ పెళ్ళి రిజిస్టర్ అవ్వలేదు, అలానే వీళ్ళ విడాకులు రిజిస్టర్ అవ్వలేదు. డన్. పిల్లల కోసం ఆయన ఒకరోజు చూడ్డానికి వచ్చాడు. ఆయన ఎక్కడో విదేశాల్లో ఉంటాడు. వచ్చినప్పుడు ఈమె గర్భవతిగా ఉంది. అదేంటి నేను ఈమెను విడిపోయి ఎన్నో సంవత్సరాలు అయింది, నేను పిల్లల కోసం వచ్చాను, నా నుంచి విడిపోయినావు కదా, ఈమె గర్భం ఎలా వచ్చింది అనేది నా క్వశ్చన్. నెక్స్ట్ ఈమెకి గర్భం చేసింది ఎవరో కాదు, vijay sai reddy అండ్ ఇంకో ఇద్దరి అధికారులపైన నాకు అనుమానం ఉంది. ఎందుకంటే మా ఆవిడ పొద్దున్న లేసినప్పుడు సాయంత్రం వరకు వాళ్ళతోనే తిరిగేది, అన్నీ నాకు ఎప్పుడు అప్డేట్స్ తెలుసు కదా, వాళ్ళు ఈరోజు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పేది. కాబట్టి వాళ్ళతో ఏదైనా ఉందో నాకు ఖచ్చితంగా అర్థమైపోయింది vijay sai reddy అని చెప్పి ఈయన ఒక ఎలిగేషన్ పాస్ చేశాడు. దీనికి ముందుగా ఒక ఇంటర్ టీజర్ రిలీజ్ చేసింది షర్మిల గారు, అక్రమ సంబంధాలు అని చెప్పింది. తర్వాత ఒక పెద్ద న్యూస్ ఛానల్ ఏం చేసింది అంటే ఈ అంతా కూడా పిన్ టు పిన్ టెలికాస్ట్ చేశారు. దాన్ని చూసి మిగతా మీడియా సంస్థలన్నీ కూడా ఈ వార్తని బాగా వైరల్ చేయగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఆ తర్వాత ఇప్పుడు vijay sai reddy దీని గురించి నా మీద అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు, ఇది తగదు అని చెప్పి గట్టిగానే ఖండించాడు దీన్ని. మరి Shanti కూడా స్పందించాలి కదా. Shanti ఏమనింది, అదేం లేదండి, నా కడుపులో పెరిగే బిడ్డకు తండ్రి పలానా సుభాష్. ఆ సుభాష్ ఎవరు అంటే pleader, government pleader, P P
So already పెళ్ళైన ఆమె వేరే అబ్బాయి సుభాష్ అనే అబ్బాయితో రెండోసారి మళ్ళీ గర్భం దాల్చింది.
అయ్యింది. అప్పుడు ఆవిడ ఏం చేసింది, మేము ఈయనతో విడిపోయిన తర్వాత నేను ఆయన పెళ్లి చేసుకున్నా, ఆయన పెళ్లి చేసుకొని నా బిడ్డకు తండ్రి ఆయన అని చెప్పింది. కావాలంటే హాస్పిటల్ రికార్డ్స్ చూసుకోండి అంటే హాస్పిటల్లో కూడా డెలివరీ అయ్యే టైంలో తండ్రి సుభాష్ అని రాసింది. ఓకే, ఇది ఇంతవరకు ఓకే. ఇప్పుడు సుభాష్ దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా సుభాష్, ఇదేదో వ్యవహారం నీ దాకా వచ్చింది చెప్పు. ఆయన అమ్మో నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఆల్రెడీ మా ఆవిడ పిల్లలు ఉన్నారు, వాళ్ళతో
సో ఆల్రెడీ సుభాష్కి పెళ్ళయింది, ఈమెకు పెళ్ళయింది, విడిపోయింది, మళ్ళీ ఈయనతో సంబంధం ఉందని ఆమె హాస్పిటల్లో కూడా రిజిస్టర్ చేసింది నేమ్.
విడిపోయింది, నా బిడ్డకు తండ్రి ఈయన అని చెప్పింది. ఆయన ఆరోపిస్తున్నట్టు vijay sai reddy కాదు, పెద్ద ఆయన నాకు త చాలా మంచి చేశాడు, ఆయన మీద నేర ఆరోపణలు చేయకండి, తప్పు ఈవిడ చెప్పి ఈ ఈ సిట్యువేషన్. ఇప్పుడు ఆ మా మన ఇతనేమో అంగీకరించి చావట్లా, ఎందుకంటే సుభాష్కి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది. సో ఈ రకంగా స్టోరీ సాగుతూ ఉంటే మొత్తానికి ఇప్పుడు ఈయన ఏం పాస్ చేసిన ఎలిగేషన్ ఏంటి, Shanti అనుకోకుండా రిచ్ అయింది. ఎంత రిచ్ అంటే ఓవర్ రిచ్, హెలికాప్టర్లలో తిరుగుతుంది, విజయవాడలో రెండు కోట్ల విల్లా ఉంది, ఇంకా బోల్డ్ అన్న ఆస్తులు ఉన్నాయి. నేను వెళ్ళేటప్పుడు ఆవిడ దగ్గర ఇంతే ఇంత బంగారం ఉండే, మహా అయితే మంగళసూత్రం, రెండు చెవిదిద్దులు, ఒక వంకో గింకో పరిగెనో ఏదో ఉండే. ఇప్పుడు చూస్తే ఆమె దగ్గర ఇంత బంగారం ఉంది.
సో ఆమె కూడా గవర్నమెంట్ ఎంప్లాయే కదా, మరి సంపాదించి ఉండొచ్చా?
అవును, యాభై వేలు చేతికొచ్చే ఎంప్లాయీ మహా అయితే నాలుగు తులాలు ఐదు తులాలు అంటే కన్విన్స్ అయ్యేలాగా ఉంది. ఇన్ని కేజీలు కేజీలు బంగారం అంటే మేబీ నువ్వు ఏమైనా అక్రమాలు చేస్తున్నావా, బల్ల కింద చేయి పెడుతున్నావా, లేకపోతే ఇంకేమైనా పని చేస్తున్నావా, లేదా ఎవరైనా నీకు ఇచ్చారా, ఈ టైప్ ఆఫ్ ఉంది అంతే కదా. అండ్ నెక్స్ట్ ఇతను ఆమె ఏం చెప్తున్నాను, నేను ముప్పై కోట్లు డిమాండ్ చేశాడండి, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ముప్పై కోట్లు ఇవ్వకపోతే నీకు రంకంట కట్టి అందరికీ చెప్తాను అన్నాడు అని. ఇది కూడా మనకు కొంచెం కన్విన్సింగ్గా లేదు. ఇప్పుడు ఆ భార్య స్థాయి అంటే ఇప్పుడు ఆమె ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, గట్టిగా అడిగితే పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఓ కోటి రూపాయలు డిమాండ్ చేయాలి అంతేనా? ముప్పై కోట్లు డిమాండ్ చేస్తే ఆమె స్థాయి పెరిగినట్టేగా. మరి అంత తక్కువ టైంలో అంత పెద్ద స్థాయికి ఆవిడ ఎలా వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్. ఈవిడ మెయింటెనెన్స్ చూస్తే గాగ్స్ టూ త్రీ ల్యాక్స్, వాచ్ ఒక ట్వంటీ థర్టీ ఫిఫ్టీ ల్యాక్స్.
ఏంటి వాచ్ ట్వంటీ థర్టీ ల్యాక్స్?
ఒక మామూలు లుక్ ఉండే అమ్మాయి ఈ రేంజ్కి తయారైంది, ఒక సినిమా ఆర్టిస్ట్ లాగా. సో మరి ఇదంతా కూడా జనాలు చూస్తూ ఉన్నారు ఏంటో అనే టైంలో తెర మీదకి రామకృష్ణ అని ఒక జడ్జి వచ్చారు. ఆయన రిటైర్డ్ జడ్జి. తన ఆరోపించిన ఆరోపణలు ఏంటంటే, ఈ అమ్మాయి బ్రోతల్ బిజినెస్ చేస్తుంది, విజయసాయి రెడ్డికి సుభాష్కి అమ్మాయిలను సప్లై చేస్తుంది, వాళ్ళతో పాటు వాళ్ళ అధికారులకు కూడా సప్లై చేస్తుంది, అందుకే ఈవిడ ఇంత రిచ్, ఈవిడ ఇంత మెయింటెనెన్స్ చేస్తారు అని చెప్పేసి ఎలిగేషన్. ఎలా అంటే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కదా నేను పనిచేసే బీభత్సంగా, సో నేను మీకు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ బేసిస్ జాబులు పెట్టిస్తాను అని చెప్పేసి అందరిని ఆకర్షించడం, యువతుల్ని. వంద మంది యువతులు వచ్చారనుకో, ఆధార్ కార్డు తీసుకొని మళ్ళీ రా, ఆ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ రా, ఈ సర్టిఫికేట్ మళ్ళీ రా, అట్లా నాలుగైదు సార్లు కలిసేది. వచ్చిన ప్రతిసారి వాళ్ళని మంచిగా చూసుకొని ఫుడ్ పెట్టి టీలు కాఫీలు ఇచ్చి మంచిగా మాట్లాడేసరికి వాళ్ళు కూడా ఈమెకి అట్రాక్ట్ అయిపోయారు. ఆ ఐదో రోజు వీళ్ళు వచ్చినప్పుడు ఏడుచుకుంటూ కనిపించేది, నాకు ఇవాళ మూడ్ లేదమ్మా, నేను మళ్ళీ మాట్లాడతా మీతో అని ఏడిసేది. అయ్యో అక్క ఏమైంది మీకు ఏమైంది అంటే, ఏం లేదు మా ఆయన నన్ను చాలా వేధిస్తున్నాడు అని చెప్పి ఈవిడ స్టోరీ చెప్పేది. నాకు మా ఆయనతో విడాకులు అయ్యాయి, ఇప్పుడు పలానా సుభాష్ అని ఆయన నన్ను జస్ట్ అలా రిలేషన్లో ఉంచుకున్నాడు, ఆయనతో నేను కొంచెం చనువుగా ఉంటుంటే నాకు ఇంత స్థాయి వచ్చింది, బాగా బతుకుతున్నా, అది చూసి నా మొగుడు ఓర్వలేకపోతున్నాడు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని.
సో ఈ సుభాష్ అనే వ్యక్తి ఏం చేస్తాడు?
ఆయన government pleader, P P public prosecutor, చెట్టు కింద ప్లీడర్ అంటారు. సో విజయసాయి రెడ్డికి చాలా సన్నిహితుడు. సో ఇక్కడ చెప్పేసి వీళ్ళతో కొంచెం సెంటిమెంట్ నాటకం ఆడిన తర్వాత వీళ్ళు ఓదారిస్తే, ఏంటంకా మరి ఆయనతో ఉంటే నీకేం ప్రాబ్లం లేదా అది లేదా ఇది అని అంటే, పెళ్ళెందుకే మీకు కూడా కావాలంటే మీరు ఎవరినైనా పెళ్లి చేసుకోండి, ఇప్పుడు ఉద్యోగం మీరు ఉద్యోగం కోసం వచ్చారు, ఉద్యోగం ఉంటే మహా అయితే ముప్పై వేలు ఇరవై వేలు శాలరీలు వస్తాయి. అదే పలానా సార్ వాళ్ళతో ఢిల్లీ పోయి ఒక ట్రిప్ వేసి వచ్చామంటే బోల్డ్ డబ్బులు వస్తాయి, జీవితకాలం హాయిగా బతకొచ్చు. ఏం లేదు, సార్లు ఢిల్లీ వెళ్తూ ఉంటారు, కూడా వెళ్ళు, నువ్వు హోటల్లోనే ఉండు, బయటికి రాకు, మళ్ళీ వాళ్ళతో పాటు వచ్చేసి వాళ్ళ మళ్ళీ పని చూసుకొని వస్తారు. జస్ట్ ఆ రెండు రోజులు మూడు రోజులు వాళ్ళు ఎంటర్టైన్ చేయించాలంతే, బోల్డ్ అని డబ్బులు ఇస్తారని చెప్పి సప్లై చేయడం.
సో వచ్చిన అమ్మాయిలందరికీ అదే మాటలు చెప్పి
అలా సప్లై చే విజయసాయి రెడ్డికి అండ్ సుభాష్కి, అలాగే మిగతా అధికారులకు కూడా సప్లై చేసేది అని వాళ్ళు బ్రోతల్ బిజినెస్ అని, అండ్ vijay sai reddy కూడా ఈ బ్రోతల్ బిజినెస్లో భాగమని ఒక ఎలిగేషన్ పాస్ చేశాడు Judge Ramakrishna అని ఆయన. మనకు తెలియదు ఈ విషయం, ఆయన చెప్పాడు.
సో ఒకవేళ అలా చేసినా కూడా ప్రతి ఒక్క అమ్మాయి యాక్సెప్ట్ చే చెయ్యదు కదా, ఏదో ఒక అమ్మాయి రివర్స్ అవుతుంది కదా.
అందుకే ఐదు సార్లు ఆరు సార్లు వీళ్ళని కలవడం. ఫస్ట్ వచ్చినప్పుడు అక్క అక్క జాబు అంటే రెజ్యూమ్ తీసుకొని పంపడం, మళ్ళీ నెక్స్ట్ టైం ఆధార్ కార్డు తీసుకురా, ఆ సర్టిఫికేట్ తీసుకురా, ఈ సర్టిఫికేట్. ఈ లోపు బాగా పరిచయం అయితే ఏముందిలే వీళ్ళు వేస్ట్ అనుకున్న వాళ్ళని తీసేస్తుంది. ఎవరైతే బాగా అమాయకంగా ఇక వీళ్ళు లొంగుతారు అని తెలుస్తారో పట్టుకునేది. అలా వేరే ఏరి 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 చాలా జాగ్రత్తగా వ్యవహరించింది. మా అందరికి ఇంత సీక్రెట్గా ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది కాబట్టి ఈవిడ్ని కూడా లగ్జరీగా చూశారు వాళ్ళు కూడా. ఈమెమో మేడం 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 మీకు ఇన్ని లగ్జరీ వస్తువులు ఎక్కడి నుంచి వచ్చాయని అడిగితే, ఏ అండి నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని, అయితే మాత్రం గిరిజన మహిళ రిచ్గా ఉండకూడదా తప్ప అని అడిగింది. తప్పేం లేదులే, కాకపోతే నువ్వు ఓ పదివేల చెప్పులు వేసుకున్నా ఎవరు అడగరేమో కానీ ఓ పది లక్షల చెప్పులు వేసుకుంటే అడగరు.
ఏంటి చెప్పులు కూడా పది లక్షలు పెట్టుకుంటుందా?
అంటే నేను ఇది జస్ట్ మామూలుగా వర్డ్ కోసం యూజ్ చేస్తా, బట్ ఇంచు పది లక్షలు లేకపోయినప్పటికీ మినిమం ఒక seventy eighty thousand one lakh అటు ఇటుగా హీల్స్ అయితే వాడుతుంది. హై రేంజ్ బ్రాండ్ హీల్స్ అన్నీ వాడుతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా జరిగింది కదా. ఇప్పుడు ఏంటంటే vijay sai reddy కావాలనే మీ పిచ్చి పిచ్చి ఛానల్స్ అన్నీ కూడా నన్ను రాంగ్ ప్రొజెక్ట్ చేస్తున్నాయి, నేను సొంత ఛానల్ పెట్టుకుంటాను అని చెప్పేసి అన్నాడు. అండ్ ఆ సొంత ఛా ఛానల్లో ఈ పార్టీలో ఉన్నా పార్టీలో లేకున్నా ఆ సొంత ఛానల్ మాత్రం ప్రజలకి అందుబాటులోనే ఉంటుంది అని ఇండైరెక్ట్గా చెప్పాడు. అంటే పార్టీలో ఉన్నా లేకున్నా అంటే జగన్ని విడిపోతున్నా అని చెప్పకనే చెప్పేశాడు ఇండైరెక్ట్గా. సో దీన్ని బట్టి అనుమానాలు ఏంటంటే త్వరలో vijay sai reddy పార్టీ మారబోతున్నాడు అని. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి అత్యంత సన్నిహితుడు, అందరికీ తెలుసు. మన తారకరత్న చనిపోయినప్పుడు కూడా పాపం వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, పలికి పలకరించుకున్నారు. అప్పుడు అధికారంలో జగన్ ఉన్నాడు కాబట్టి ఈయన కొంచెం అండదండలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు కనుక చంద్రబాబు పక్షాన వెళ్తే కొంచెం జగన్కి బలం తగ్గే అవకాశం కూడా ఉంది. నేను పోతా పోతాను జగన్ని కూడా ఆల్మోస్ట్ బ్లాక్మెయిల్ చేసినట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి.
కాకపోతే జగన్కి కూడా అత్యంత సన్నిహితుడు vijay sai reddy గారే కదా.
అవును అవునవును
సో పార్టీ మారే అవకాశం ఉందంటారా?
రీజన్ ఉంది అని ఎందుకు అనుకుంటున్నారంటే ఈయన మీద ఇన్ని ఎలిగేషన్స్